Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, అధిక బరువుతో బాధపడుతున్నామని, ఈ బరువు తగ్గించడానికి ఏదైనా అద్భుతమైన చిట్కాలు ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. వాస్తవానికి ఈ అధిక బరువును తగ్గించడానికి ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ కానివ్వండి, ఆయిల్స్ కానివ్వండి అందుబాటులో ఉన్నాయి. బట్ నాకు నేను ఉపయోగించిన వాళ్ళలో నేను మాకు అంటే అందరికీ చెప్పి దీనివల్ల రిజల్ట్ వస్తుంది అని చెప్పిన వాళ్ళలో ఒక బెస్ట్ చిట్కా ఉంది. ఆ చిట్కా గురించి వాళ్ళు చెప్తున్నాను. అయితే ముఖ్యంగా వెయిట్ అనేది వారి యొక్క అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా హైట్ను బట్టి వెయిట్ అనేది ఉంటుంది. ముఖ్యంగా పురుషులు అయితే పొట్ట భాగం ఎక్కువగా ఉండడం, స్త్రీలకు అయితే బ్యాక్ పార్ట్ అనేది ఎక్కువగా ఉండడం, హిప్స్ అనేవి ఎక్కువగా ఉండడము, తొడల దగ్గర కూడా అధిక కొవ్వు చేరడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే దీన్ని ముఖ్యంగా మనం చేయవలసిందల్లా ఏంటి అంటే ముఖ్యంగా ఆయిల్ ఫుడ్స్ అనేవి కంప్లీట్గా ఆపివేయాల్సి ఉంటుంది. తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను మీరు రెగ్యులర్గా ఒక 3 months use చేయాలి. యూజ్ చేసినట్లయితే మీకు పిరుదుల ప్రాంతంలో కానివ్వండి, హిప్స్ దగ్గర కానివ్వండి, లేదు అని అంటే పొట్ట మీద కానివ్వండి, ఉన్నటువంటి ఫ్యాట్ అనేది కొద్దిగా కొద్దిగా కరిగిపోయి ఆ ప్రాంతం అంతా కూడా కొద్దిగా వదులుగా అవుతుంది. దాన్ని మనం చిన్న చిన్న ఫిట్నెస్ ద్వారా మళ్ళీ టైట్ చేసుకొని ఒక మంచి ఆకృతి తెచ్చుకోవచ్చు. ముఖ్యంగా మనకు కావాల్సిన ఏంటంటే అందులో ఉన్నటువంటి ఫ్యాట్ని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కరిగించడం. సో దీనికి కావాల్సినటువంటి చిట్కా ఏంటి అంటే జాగ్రత్తగా ఈ మోతాదు అనేది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. చాలా చాలా సింపుల్ చిట్కా. ఒక 200 ml ఆవు నూనె తీసుకోండి. ఒక 200 ml ఆవు నూనె, అదేవిధంగా ఒక 200 ml అంతా నువ్వుల నూనె, ఒక 100 ml olive oil. ఈ మూడు ఆయిల్స్ తీసుకోండి. ఓకేనా? 200 ml ఆవ నూనె, 200 ml నువ్వుల నూనె, 100 ml olive oil. Okay, ఈ మూడింటిని కలిపి బాగా వేడి చేయండి. ఓకేనా? ఇది సుమారుగా ఇప్పుడు 500 ml అయింది. ఈ 500 ml 250 grams అంటే 250 గ్రాముల ముద్ద కర్పూరం అని మనకు మార్కెట్లో దొరుకుతుంది. ముద్దగా ఉంటుంది, అంటే చిన్న బిల్లలా కాకుండా ముద్దలా ఉంటుంది. ముద్ద కర్పూరం వేరు, మామూలు కర్పూరం వేరు. సో ముద్ద కర్పూరం అని అడగండి. 250 గ్రాముల ఈ ముద్ద కర్పూరాన్ని బాగా మరిగిన నూనెలో వేయండి, వెంటనే కరిగిపోతుంది అది. ఓకేనా? అలా అయిన దాన్ని మనము భద్రపరచుకొని ప్రతిరోజు మీకు ఏ ప్రాంతంలో పొట్ట మీద ఉంది అనుకుందాం, ఎక్కడైతే మీకు ఉబ్బుగా ఉంది, ఎక్కడైతే ఫ్యాట్ ఎక్కువగా ఉంది, ఎక్కడైతే ఇబ్బంది ఎక్కువగా ఉంది అనుకుంటున్నారో ఆ ప్రాంతంలో మీరు ఏం చేయాలి అని అంటే ఆ ఆయిల్లో కొద్దిగా ఒక చిన్న బౌల్లో తీసుకొని, స్టీల్ బౌల్లో తీసుకొని దాన్ని కొంచెం వేడి చేసుకోండి. గోరువెచ్చగా ఉండాలి, మరీ చల్లగా ఉండదు, మరీ వేడిగా ఉండదు, ఒళ్ళు కాలిపోయేంత గోరువెచ్చగా తీసుకొని దీన్ని ఏ ప్రాంతంలో అయితే ఉందో ఆ ప్రాంతంలో ఆ ఆయిల్ వేసి కనీసం ఒక 10 నుంచి పావు గంట సేపు మర్దన చేయాలి చేతితోటి.
మీకు ఒకవేళ చేతితో చేయడం ఇబ్బందిగా ఉంది అనుకోండి, వైబ్రేటర్స్ ఉంటాయి కదా, మనకు మామూలుగా పెయిన్స్ కి వైబ్రేటర్ చేసుకుంటాం కదా, వాటితో కూడా మీరు మసాజ్ చేసుకోవచ్చు. అలా ఒక పావు గంట వరకు ఇదే స్టీమ్ లో దీన్ని అంటే ఎక్కడైతే ఎక్కువగా ఉందో ఆ ప్రాంతంలో ఆయిల్ రాసుకొని మర్దన చేసుకోండి. ఓకేనా? సో అలా ఒక పావు గంట వరకు మర్దన చేసుకున్న తర్వాత కనీసం ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఆయిల్ అనే దాన్ని మనము తుడవకుండా అంటే పోకుండా మనం ఒంటి మీద ఉంచుకునే విధంగా చూసుకోవాలి. ఓకే, తర్వాత చిన్న చిన్న ఫిట్నెస్లు, చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అనేది పొట్టకు సంబంధించినవి, అదేవిధంగా బ్యాక్ పార్ట్ సంబంధించినవి కూడా చాలా రకాల ఎక్సర్సైజ్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. సో అలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొవ్వు కరగడం వల్ల వదిలేనటువంటి స్కిన్ అనేది టైట్నెస్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? అదేవిధంగా కొంతవరకు టైట్గా ఉండే అంటే పొట్టకు టైట్గా ఉండడానికి కావాల్సినటువంటి విధంగా మనం చూసుకోవాలి. ఫుడ్ అనేది పూర్తిగా ఎలా అంటే కంప్లీట్గా జీరో క్యాలరీస్ ఉన్న ఫుడ్ని మనం మెయింటైన్ చేయాలి. దీనికి సంబంధించినవి కూడా పూర్తిగా ఆన్లైన్లో కూడా చాలా మంది ఉంటాయి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండి క్యాలరీస్ జీరో ఉండేవి కూడా చాలా ఉన్నాయి. సో ఫుడ్ కూడా త్వరగా డైజెషన్ అయ్యే విధంగా మనం చూసుకోవాలి. ఓకే, ఈ విధంగా కనుక చేసినట్లయితే ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు ఏ ప్రాంతంలో అధిక కొవ్వు ఉండి ఎత్తుగా ఉబ్బుగా ఇబ్బందిగా చాలా మంది ఫీల్ అవుతుంటారు, స్త్రీలు కానీ పురుషులు కానీ. సో పొట్ట కూడా అధికంగా ఉన్న వాళ్ళు కూడా ముఖ్యంగా మగవాళ్ళలో ఈ సమస్య ఎక్కువగా కూర్చున్న వాళ్ళు కానీ, ఎక్కువ డ్రింక్, ఎక్కువగా నాన్ వెజ్ తీసుకున్న వాళ్ళు కూడా వస్తుంటుంది. ఈ సమస్యతో బాధపడుతున్న వారికి ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. వాకింగ్ చేయకపోయినా, హెవీ ఎక్సర్సైజ్ చేయకపోయినా, ఓకేనా, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఇది చక్కగా రిజల్ట్ చూపిస్తుంది. లోపలికి వెళ్ళి ఈ కొవ్వును కూడా మొత్తం అంతా తీసేయడం కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా చిట్కా మీకు తప్పకుండా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చాలా మంది కూడా నేను సజెస్ట్ చేయడం, దీనివల్ల మంచి రిజల్ట్ రావడం కూడా జరిగింది. సో మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే తప్పకుండా మీకు మంచి రిజల్ట్ పొందుతారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.